తమను అక్రమంగా సస్పెండ్ చేశారని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు వినతి పత్రం ఇచ్చేందుకు ఆర్టీసీ భవన్ కు చేరుకున్న కార్మికులను పోలీసులు అడ్డుకోవడం.
అంతే. వాళ్ళు పర్మిషన్ ఇస్తే లోపల పోతాం, లేకపోతే బయటికి వెళ్ళిపోతాం ఇంటికి. మీరు చంపాలనుకుంటే తుపాకీ చంపేస్తే ఇంకా మీ ఏడికే రాం, ఇక ఆటి పోవానికే రాం. మా పైసలు మిగులుతాయి, మీరు ఎంజాయ్ చేయండి.
ఆ, చేసుకోండి.
అసలు గే- గేటు గేటు లోపల గేటు బయట ఉంటామంటే కూడా మీరు కనీసం
కష్టపడి ఉద్యోగాలు పోయి మేము చస్తా అంటే, భార్య పిల్లలతో మేము ఇంత బాధపడతా అంటే, ఇంత కూడా సీఎం
అక్కడ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఇక్కడ వచ్చే వరకు దొంగలా చేస్తున్నారు. పాకిస్తాన్ బార్డర్ పాకిస్తాన్ చేస్తున్నారు.
గేటు గేట్ అనేది అది సార్, మెయిన్ గేట్ అనేది అది.
సార్ ఇది.
ఆ లోపలికి పోము, ఇది బజారు, దీని బయట నిలబడతాం అన్నాం.
అయ్యో దేవుడా, ఆ, కష్టపడి మా ఒక్కొక్క నెల జీతం కూడా ఇచ్చినాం మా భవనానికి.
దీనికి కూడా మరి ఇంత గో- ఇది చేస్తే ఎట్లా మీరు? యాక్సిడెంట్ చేసి గొడవ చేయడానికి రాలేదా?
మీ భవనానికి మిమ్మల్ని పోనిత్తలేరా?
ఆ, పోనీయట్లేదు సార్. మా ఈ దొంగ ఉద్యోగాలు
ఆ.
ప్రతి రక్తం చెంచా ప్రతి చుక్క ఉన్నది మా దానిలో.
పిల్లలతో
ఆ, ఏది ఆర్టీసీ కార్మికులా
ఆ, మేము
ఆ, అవును,
మీరంతా?
కార్మికులం అండి.
మరి ఇప్పుడు ఏమంటున్నారు పోలీసులు?
అసలు రావద్దు మేము మమ్మల్ని ఎప్పటికీ
గేటు దగ్గర నిలబడతామంటే లోపల రావద్దంటారు.
లోపల రావద్దు అంటున్నారా?
ఇప్పుడు ఐదారు సంవత్సరాలు
ఎందుకట? ఆ?
మీరు మీరు గొడవ చేయడానికి వచ్చినామట.
దేనికంటే మేము ఏం చేస్తాం మేము ఉద్యోగస్తులమే కదా, మేము దొంగ రౌడీలం దొంగలం కాదు కదా.
ఆ.
మేము వచ్చి అయ్యో బతిలాడు అయ్యా మా ఉద్యోగం మాకు కావాలి, మా మా భార్య పిల్లలు ఏడుతున్నారు అయ్యా రోడ్డున పడి, ఆ ఉద్యోగం లేక ఏం లేక
అసలు ఎంత ఘోరం అంటే ఒక్కొక్కరి చుక్కలు రక్తం చుక్కలు చెమటలు చేసి కట్టిన బిల్డింగ్ మాది ఇది.
ఉమ్.
పెళ్లిళ్ళు అయ్యే పిల్లలు ఉన్నారు మొత్తం.
ఉమ్.
ఆ నేను పోయి జనవరికి రిటైర్మెంట్ నాది, వచ్చే డబ్బులు కూడా రాలే, జీతాలు లేవు, బాధలు చెప్తానికి వచ్చినాం.
మేము గొడవ చేయడానికి రాలేదు కానీ మేము మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాం.
బాధలు చెప్తానికి వచ్చినా కూడా పోనిస్తలేరు లోపల.